మనకెందుకు ఇట్లా అన్నీ అవుతున్నాయో నాకైతే అర్థమవుతలేదు. మన హారికకైతే బాగాలేదంటే అస్సలు పిచ్చిలేస్తుంది. ఎవరికి ఏం చెప్పుకోవాలో నాకు అర్థం కాక నేను వీడియోసే బంద్ చేసేసిన. మన హారిక హాస్పిటల్కి అయితే వెళ్ళింది. అయితే వాళ్ళ మమ్మీ కాల్ చేసి ఫుల్ ఏడుస్తుంది, బాధపడుతుంది. ఇంకోటి హారికకి మాకు బాండింగ్ బాగా మంచిగా ఉంటుంది. అందరం అయితే ఒక దగ్గర కలిసిమెలిసి ఉంటాము.
కన్నీటితో తడిసానా.
ఏమ ఏమేమి చేయాలా? బ్రెడ్ తెప్పియాలా లేకపోతే ఇడ్లీ తింటావా?
సో హాయ్ అందరికీ. మనకెందుకు ఇట్లా అన్నీ అవుతున్నాయో నాకైతే అర్థమవుతలేదు. అసలు నేను వీడియోస్ కూడా మానేసిన, చేసలే కూడా. చూడొచ్చు మీరు Gangu family ఛానల్లో అసలు వీడియోస్ వస్తలేవు. చేయక కూడా నేను ఒక ఫైవ్ డేస్ దాకా అవుతుంది, ఇంట్రెస్ట్ వస్తలేదు. నేనే డ్యూటీ చేసుకుంటున్నా అంటే కరెక్ట్ టైంలో హారికకి బాగాలేదంట. వాళ్ళ మమ్మీ సన్నీ కాల్ చేసారు నాకు. సన్నీ హాస్పిటల్కి వెళ్ళిపోయిందంట. అసలు ఏమైందో అసలు ఎవరికి ఏం అర్థమవుతలేదు. ఈ చిన్న చిన్న దానికి అందరూ కండ్లన్నీ మా మీదే పెడుతు నాకు పిచ్చిలేస్తుంది. ఎవరికి ఏం చెప్పుకోవాలో నాకు అర్థం కాక నేను వీడియోసే బంద్ చేసేసిన. మీ అందరి ముంగటికి ఎందుకు వచ్చినా అంటే అన్ని విషయాలు షేర్ చేస్తున్నా, ఇది కూడా షేర్ చేయాలని చెప్పి. మన హారికకైతే బాగాలేదంట అస్సలు. ఇప్పుడు మన హారిక హాస్పిటల్కి అయితే వెళ్ళింది. అయితే వాళ్ళ మమ్మీ కాల్ చేసి ఫుల్ ఏడుస్తుంది, బాధపడుతుంది. అయితే ఫుల్ బాధపడుతుంది. ఒకసారి పోయి ఆంటీని కలిసి అట్లనే హారికనైతే మీ అందరికి చూపిస్తా. ఎందుకంటే అన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నా, ఇది కూడా షేర్ చేసుకోవాలన్న ఒక్క ఆలోచనతోటే నేనైతే ఇప్పుడు అక్కడ పోతున్నా. ఇంకోటి హారికకి మాకు బాండింగ్ బాగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా అట్లా ఇట్లా ఏమనుకోలే, ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా నేను హారిక అందరం అయితే ఒక దగ్గర కలిసిమెలిసి ఉంటాము. నా టీంలోనే ఒక ఆమెకి ఇట్లా అయిందంటే ఇక బాధ అనిపిస్తుంది ఎవరికైనా. ఒకసారి అయితే మనము హాస్పిటల్ కాడికి అయితే వెళ్దాము. ఆడికి పోయినాక వాళ్ళ మమ్మీ ఏం మాట్లాడుతుందో చూద్దాం.
ఏమైనా మీరే చెప్పాలి, ఊరికెందుకు ఆమెకు ఏదో ఒకటి అవుతున్నది అట్లా.
నాకేం తెలుసా అంటే
మరి ఊకమ్మ ఏదో ఒకటి ఊకే లో బీపీ ఆమెకి ఎందుకు? ఆమె ఏజ్ ఎంత, లో బీపీ ఏంటి ఆమెకు?
టెన్షన్ పెట్టుకుంటున్నట్టు.
ఏం టెన్షన్ ఆమెకు?
ఏమో ఏం చెప్పేటట్టున్నా మా వీడియోలు. ఆ ఊరికి రికన్ వేరు, ఆడేమో అయినట్టుంది అంటే మనకేం తెలుసు
ఆడికి పోయి వచ్చినప్పుడు అసలు ఎట్లా ఉంది? ఇది మూడోసారి ఇప్పుడు హాస్పిటల్ రావడం ఈమె.
ఏం చేస్తాం
లో బీపీ అంటున్నారు. ఆమె అన్నం తింటలేదు, ఏం తింటలేదు, టైంకి పడుకుంటలేదు. ఇవన్నీ
చెయ్య నేను వీడియో
హెల్త్ ఇంపార్టెంట్ నీకు, వీడియోలు కాదు నీకు. అవన్నీ కరెక్ట్గా చూసుకో.
అదే అంటే నేను కూడా నేను కూడా చేస్తలేను అంటే చూసి వారం అయింది చేయక.
ఈ వీడియోలు చేయబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఎవరేమన్నా
మళ్ళీ ఇప్పుడు ఎట్లుంటే రేపు రేపు కూడా ఆమెకు ప్రాబ్లం అవుతుంది కదా.
ఎవరు ఏం పట్టించుకోరు, మనది మనం చూసుకోవాలా కదా.
ఓ సరే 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 వస్తుంది.
అంతా
కదిలియకు, ఓకే పడుకో.
బోని రెస్ట్ తీసుకో, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు చూడు. చూసిన తర్వాత
కొన్ని రోజులు ఆపేసింది వీడియోలు, కొన్ని రోజులు ఆపేసింది వీడియోలు.
చెయ్యా నాయన.
ఆమె హెల్త్ ప్రాబ్లం మొత్తం ఇదైనాక ఒక one week one month rest తీసుకున్న తర్వాత అప్పుడు చేసుకోండి. అప్పటిదాకా ఇవన్నీ ఇదే ప్రాబ్లం.
మొన్న ఆడికి పోకపోతే మంచిగా ఉంటుంది. ఆ ఊరికి పోయి మొత్తం టైం పెంట పెంట చేసారు.
అట్లా అని కాదు, నాకు వీడియోల వల్ల కూడా నాకు ఇంట్రెస్ట్.
ఆమెకు టెన్షన్ అయిపోయింది. ఆమెకు ఏం వీడియోలు ఏం చేయాలి అది ఇది అని ఆమె ఎక్కువ టెన్షన్ పెట్టుకొని కూడా ఆమెకు ఇది అయిపోతున్నది ఆమెకు.
ఆడి ఇంటికాడ పోయినాక అయితే వెళ్తాం ఈ హాస్పిటల్ నుంచి.
సరే ఆ ఇంటి వెనక మాట్లాడదాం, కొంచెం రెస్ట్ తీసుకో, కొంచెం ఉంది కదా అయిపోయినాక పోదాం.
నువ్వు వండుకో, ఇది అయిపోయినాక మేమే వస్తాం మా ఇంటికాడికి డైరెక్ట్. సరేనా HARIKA? ఇదా పో, మేము వస్తాం ఆంటీ, నువ్వు వండు, అయిపోగానే బయటనే ఉంటాం.
మొన్న దాకా బావ కొడుకు
కన్నీటితో తడిసానా.
మందులు వాడినా ఇప్పుడు వస్తుంది పోతుంది.
ఏమైంది ఎట్లా?
అదే నాకు విజయ్ అన్న.
చెప్పు ఏమైంది?
ఇగో ఇగో పట్టుకో, ఇది పట్టుకో పట్టుకో. ఇంకా ఏదో మాట్లాడాలి. ఏమైంది నాకు?
చెప్పు ఏమైంది HARIKA?
జ్వరం వచ్చి
జ్వరం వచ్చిందా?
ఆమె ఏం డిస్టర్బ్ చేస్తావు బయట అమ్మతో మాట్లాడాలి. అనుకో మళ్ళీ ఎంతసేపు అయిపోయినాక అయిపోతుందా?
సరే నువ్వైతే రెస్ట్ తీసుకో.
అది ఎక్కినాక అయిపోతుందా అంటున్నా. వస్తాం దా మళ్ళీ ఇంటికాడ, మీ ఇంటికాడ ఉంటాం మళ్ళీ.
మా మమ్మీ ఉంది బయట ఒక్కతే.
మమ్మీతో మాట్లాడేసి.
ఏమైందా అంటే ఇప్పుడు ఇక తక్కువ అయ్యేదాకా అయితే ఇక మీరు ఏదో ఒకటి మంచిగా.
వద్దు Gangu, ఆమె వీడియోలు వద్దు, వీడియోలు ఆపేద్దాం ఆమె వద్దు. ఆమెకు నాకు ఆమె హెల్త్ ఇంపార్టెంట్, వీడియోలు కాదు. ఈ ఈ వీడియోలు చేయబట్టి ఆమె ఎక్కడ ఎక్కడ రమ్మంటే అక్కడ కూరుకోవచ్చుడు చేసుడు. ఆమె ఇంతకుముందు చేసినా ఆమె విలువ ఉంది, ఆమె పేరేమైనా ఉన్నది, ఆమె కష్టపడలేదా? కష్టపడ్డానికి కూడా ఆమెకు ఫలితం లేకుండా అయినది.
నీలో నువ్వే మరి బాధపడకు, ఏ చెట్టు కంతటిగా
ఈ వీడియోలు చేయబట్టి ఆమె ఇప్పుడు హెల్త్ చూసుకుంటలేదు. ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోతుంది, ఎటు పో ఎటు రమ్మంటే అటు పోతున్నది. ఏం టైంకి తింటలే చేస్తలే, ఊరికే హెల్త్ ప్రాబ్లం, ఊరికే ఇట్లా హెల్త్ ప్రాబ్లం వచ్చింది అనుకో ఆమెది మంచిగా ఉండదు. నాకు ఆమె హెల్త్ ఇంపార్టెంట్. వీడియోలు ఆపేసారు కొన్ని రోజులు మీరు, తర్వాత
నీ చిక్కులన్నవి తీరవంటూ ఎక్కిళ్ళు పెడుతూ
తర్వాత చూసుకుందాం. ఆమెకు ఇంట్రెస్ట్ ఉంటే చేస్తుంది, అది కూడా ఆమెకు సెట్ అయితే, లేకపోతే లేదు. వీడియోలు అయితే ఆపేద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఆమె రాదు వీడియోలో కొన్ని రోజుల దాకా.
ఆగిపోకు, ధైర్యంగా వెతుకు దారి దొరుకును. సో
సరే ఆంటీ బాగాలేదుగా
సరే ఇప్పుడైతే ఆమె హెల్త్ అయితే మంచిగానే అండి, ఆమె హెల్త్ మంచిగా అయినాక చూసాం.
ఎందుకు అసలుకి ఆమెకి ఏం టెన్షన్, ఎందుకు టెన్షన్ పడుతుందో నాకు అర్థమవుతలేదు నాకు.
ఇప్పుడు, బాగాలేదుగా ఆంటీ.
అరే ఎన్నిసార్లు Gangu, ఒకసారి అంటే అది వేరే. ఇప్పుడు ఈ నెలలో మూడోసారి నేను ఆమెను హాస్పిటల్ తీసుకోవాడు. ఇప్పుడు ఆమె పోయిన నెల కష్టపడి అన్నీ ఆమె హాస్పిటల్కి అయినాయి. ఏం లాభం ఇప్పుడు ఆమె కష్టపడి ఏం లాభం చెప్పు? అదేదో ఇంట్లో అయ్యే పోతుంది కదా, ఆమె రెస్ట్ అన్నా దొరుకుతుంది కదా, ఏం లాభం ఇప్పుడు ఆమె అంత కష్టపడి వచ్చిన పైసలన్నీ హాస్పిటల్నే పెడుతున్నాం మేము.
ఆంటీ కూడా వారం నుంచి చేస్తలేను ఆంటీ, పోయి ఇంట్రెస్ట్ వస్తలేదు, చేయబుద్ధి అవుతలేదు.
అరే ఓ నీరే ఇవన్నీ ఆలోచించి
ఏం చేస్తాం,
ఇవన్నీ ఆలోచించి మాకు కూడా తలనొప్పి పెడుతున్నావు కదా HARIKA, మాకు కూడా టెన్షన్ అయిపోతుంది కదా మాకు కూడా నీ గురించి.
ఆలోచించి అరే కృష్ణ, నేను కూడా ఇన్ని రోజులు ఇంట్లో కోసమే చేసిన, ఇప్పుడు ఇంట్లో వద్దంటారు కదా, నేను కూడా ఏం చేస్తా చెప్పు.
నువ్వు మంచిగా మంచిగా అయ్యేదాకా ఉండుమానా ఆంటీ ఇంట్లోనే. తర్వాత ఇక
ఏ నాకు అయినా ఇంట్రెస్ట్ వస్తలే నాకు, ఎందుకో అప్పట్లక.
అసలు మేమే ఆమెను ఫోర్స్ చేసి ఛానల్ పెట్టించినాం, ఏదో ఆమె కాళ్ళ మీద నిలబడుతుందని మేము అనుకున్నాం. కానీ ఇట్లా అని తెలిసి అసలు వద్దని అంటున్నా. ఏదో అదే పెళ్ళి అయితే ఆమె కాళ్ళ మీద నిలబడాలి, ఆమె పని ఆమె పని ఆమె చేసుకుంటుందని మేము ఛానల్ పెట్టుకుని ఆమెను ఫోర్స్ చేసినాం. ఏం ఏం లాభం చెప్పు? ఆమె అప్పటి నుంచి ఇదే హాస్పిటల్ పోవడే సరిపోతుంది.
నడవండి లోపలికైతే పోదాం.
లోపలికి అయితే రండి రాంగుదా ఆరు కదా
పో నువ్వు నువ్వు తీసుకో, వస్తున్నా ఛాయ్ వస్తామా నువ్వు పోరదు, వస్తున్నా మామ పోరు చుట్టాలు అంటున్నావా?
రాయిగా రా రా, ఏం కాదురా,
మా డాడీ ఇచ్చి పడేస్తుండు.
ఫోన్లు చేస్తున్నా.
మీ డాడీ వీడియోలు వస్తాయి.
దా.
అట్లనే.
రా. అయ్యి డాడీ అనుకుంది ఏంది? ట్యాబ్లెట్లు వేసుకో HARIKA, నువ్వు ఇవన్నీ టెన్షన్లు ఏం పెట్టుకోకు. కొన్ని రోజుల దాకా ఇవన్నీ ట్యాబ్లెట్లు వేసుకో, మంచిగా రెస్ట్ తీసుకో. నువ్వు
ఎదలో ఆశలన్నీ
రెస్ట్ తీసుకో, నువ్వు ఒక ఒక నెల రెండు నెలలు రెస్ట్ తీసుకొని అప్పుడు తర్వాత నువ్వు
ఆ రెండు నెలలు అంటే ఇంట్లో ఎట్లా నడుస్తుంది? రెండు నెలలు
ఏమన్నా కానీ ఒక పూట ఉపవాసం ఉన్నా సరే కానీ నాకు హెల్త్ ఇంపార్టెంట్ HARIKA, నాకు ఊరికే ఈ టెన్షన్లు పెట్టకు.
సంతోషమంత నాదిగా
ఓకే,
నాకెంత ప్రెజర్ అయినా నేను ఇంట్లో కోసమే ఆలోచించిన ఇన్ని రోజులు. కానీ అట్లా లోపల పెట్టుకొని పెట్టుకొని నాతో అయితలేదు. అది నేను ఎవ్వరికి చెప్పుకోలేక అది నా హెల్త్ మీదకి వస్తుంది. ఇప్పుడు నేను చేయకపోతే నా ఇంట్లో నడవవు.
పొంగుతున్న హోరుగా.
అట్లా ఆలోచిస్తున్నా. కానీ ఏం చేస్తాం ఇప్పుడు, ఎంత హెల్త్ ఇష్యూ వచ్చినా ఏమొచ్చినా నా పని నేను చేయాలా కదా.
నేను ఏదో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు కదా అని చెప్పి నిన్ను ఫోర్స్ చేసి నేను పెట్టుకో HARIKA, ఛానల్ పెట్టుకుంటే నీకు ఎప్పుడు నీకు ఫ్యూచర్ ఉంటుందేమో నీకు అన్నట్టుగా. నేను ఇప్పుడు బయట పోయి జాబ్ చేయలేవు, జాబ్ చేయకుండా గడవాలంటే కష్టం, గడవాలంటే ఇల్లు అని ఏదో పెట్టుకుంటే నీ చేతి చేతిలో ఖర్చు మందం వస్తుందేమో నేను అనుకున్నా. కానీ ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చి ఇవన్నీ ఇదైతున్నాయి, నాకు ఇవన్నీ టెన్షన్ పెట్టావు.
తిన్న తర్వాత
ఈ సిరప్ ఎప్పుడు ఇది టానిక్?
ఇది త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ అన్లేష్
సరే పండుకో, కొంచెం పండుకో. నేను ఇప్పుడు ఏం తింటావు? ఏమ ఏమేం చేయాలా? బ్రెడ్ తెప్పియాలా లేకపోతే ఇడ్లీ తింటావా?
చూద్దాం.
పండుకో కొంచెం పండుకో. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయి, ఫోన్ మాట్లాడితే ఎవరు ఫోన్ చేసినా వాళ్ళని కూడా Gangu వాళ్ళని కూడా రావద్దని చెప్పినా కదా, ఎవరితో మాట్లాడకు, ఈ తలకాయ నొప్పులు పెట్టుకోకు, నువ్వు గమ్మున రెస్ట్ తీసుకో, ప్రశాంతంగా వండుకో, టైంకు తిని టైంకు వండుకొని నువ్వు వెళ్తూ సెట్ చేసుకో ఫస్ట్. ఊకే ఇట్లా మంచిది కాదు, ఎవరైనా చూసినా కూడా ఏమనుకుంటారు, ఈ పిల్ల ఏంది ఊకే పేషెంట్ అవుతున్నదా అని. అనుకో.